శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనం ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాలు. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధః యః సదా ముక్త ఏవ సః. మనకు భగవంతుడు అని చెప్పుకుంటూ వచ్చారు ఇప్పటిదాకా. మనం చివరికి వచ్చాం కర్మ సన్యాస యోగంలో. ఏ విధంగా మనకు ఉండాలి అనే విషయం చెప్పుకుంటూ ఆ సత్కర్మలు ఆచరిస్తూ నిష్కామంగా ఉంటూ ఫలితం ఆశించకుండా సంగం లేకుండా ఈశ్వరార్పణ బుద్ధితో ఉంటూ దాంట్లో మళ్ళీ మనకు ఐదు మెట్లు ఎట్లా ఎక్కాలి చెప్పేశారు. ద్వంద్వాలకు అతీతంగా ఉండాలి, మళ్ళీ రాగద్వేషాలు ఉండకూడదు, కామక్రోధాల వేగం తగ్గించాలి, ఆశ అనాసక్తగా ఉండాలి, బ్రహ్మనిష్ట కలిగి ఉండాలి. ఆ బ్రహ్మనిష్ట కలిగిన వాడు ఎలా ఉంటాడని వివరించుకుంటూ వచ్చి ఇప్పుడు మనకి ఈ రాబోయే ఆరవ అధ్యాయానికి ధ్యాన యోగం అనే దానికి ఆ ఉపోద్ఘాతమా అన్నట్టుగా ఈ రెండు శ్లోకాలు చెప్తున్నారు భగవంతుడు. ఇక్కడ దాకా చెప్పిందంతా కూడా ఆచరించే విధానం అంతా చెప్పేసి అదంతా తీసుకొచ్చి ఈ రెండు శ్లోకాల్లో మనకు వివరిస్తున్నారు భగవంతుడు. ఆ ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే యోగశాస్త్రం ప్రకారం చెప్తున్నారు. యోగశాస్త్రంలో మెట్టు మెట్టు ఎక్కాలి. ఆ మెట్టు మెట్టు ఏమి ఉంటాయి? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార ప్రత్యాహారణ, ధారణ, ధ్యాన, సమాధి. ఇవి దాని మెట్లు. ఈ మెట్లన్నీ చెప్పి ధ్యానం దాకా తీసుకొచ్చి చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. అవంతా ఎక్కిన తర్వాతే ధ్యానం చేయాలని కూడా సూచిస్తున్నారు ఈ శ్లోకం. ఇక్కడ మనకి చెప్తోంది యోగశాస్త్ర విషయాల గురించి చెప్తున్నారు. ఈ యోగ యోగశాస్త్రంలో ఉండే విషయాల్లో ఏమి చెప్తున్నారు చూద్దాం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతర చారిణౌ. అంటే స్పర్శాన్ అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనేవి.
అవి కృత్వా బహిర్ బయకి బయటికి వెళ్ళిపోయే వాటి అన్నింటినీ కూడా బయటికి పోనిచ్చేసి బహిర్ బాహ్యా బాహ్యాన్ బయటకు నెట్టి వేయాలట వాటన్నిటిని. అంటే ఇంద్రియాలతో బయట విషయాలు మనం స్వీకరించి ప్రపంచ విషయాన్ని తెలుసుకుంటాం కాబట్టి ఆ ప్రపంచ విషయాన్ని బయటికి నెట్టివేసి అంత చక్షుశ్చైవాంతరే భ్రువోహో, భ్రువోహో కనుబొమల మధ్య యొక్క అంతర్ అంతర్ ఏవ ఆ రెండు కనుబొమల మధ్య భాగంలో చక్షు కళ్ళు, ఆ కళ్ళు ఎక్కడుండాలట? నాభ్యా నాసాభ్యంతర చారిణ చారిణవు, ఆ యొక్క ముక్కు రంధ్రాల్లో నుంచి పానాపానౌ సమౌ కృత్వా, పీల్చే గాలి వదిలే గాలి రెండింటిని సమా సమౌ కృత్వా సమానంగా చేయాలట. ఎలా చేయాలి చెప్తున్నారు యోగాభ్యాసం ద్వారా. ఎలా చేయాలట? ముందు ఇంద్రియాలను నిగ్రహించాలి. ఇంద్రియాలను నిగ్రహించిన తర్వాత బాహ్య విషయాలన్నింటినీ కూడా బంధించాలి, నెట్టివేయాలి బయటికి. లోపలి విషయాలు పట్టించుకోవాలంటే ముందు ఏం చేయాలట? అర్ధనిమీలిత నేత్రాలు, పూర్తిగా కళ్ళు మూయకుండా అర్ధనిమీలిత నేత్రాలతో అరకన్ను తెరిచిపెట్టి భ్రుకుటి మీద ఉండే ఆ మధ్య భాగం నందు ఆ చూపు నిలిపి ఆ మళ్ళీ ముక్కు రంధ్రాల నుంచి వచ్చే గాలి వదిలే వదిలే గాలి పీల్చే గాలి రెండు సమానంగా చేయాలి అని మొదటి శ్లోకానికి అర్థం చేసి, ఏ ఎత్ ఇంద్రియ మనోబుద్ధి, ఆ ఇంద్రియ ఇంద్రియాలలో నుంచి వచ్చే మా ఇంద్రియాలు ప్లస్ మనసు బుద్ధి నియంత్రించాలి, తన అధీనంలో పెట్టుకోవాలి. విగ విగత ఇచ్ఛ భయ క్రోధ, ఇచ్ఛ అంటే కోరిక, భయం అంటే భయం, క్రోధ అంటే కోపం. ఈ మూడింటిని కూడా విగతే విగత వదిలేయాలి. భయం ఉండకూడదు, కోరిక ఉండకూడదు, కోపం ఉండకూడదు, వాటిని వదిలేయాలి. ఎస్ సదా ముక్త ఏవహ, అటువంటి వాడే అటువంటి వాడు మునిర్ మోక్షపరాయణ, వాడు ముని అయిన వాడు, ముని అయిన వాడు ఈ పనులను చేస్తాడట. ఏం చేస్తాడట? వాడికి కోరిక ఉండదు, మరి భయం ఉండదు, కోపం ఉండదు, మళ్ళీ ఇంద్రియాలు తమ స్వాధీనంలో ఉంటాయి. వాడు మళ్ళీ తన శబ్దస్పర్శ రూప రసగంధాల నుండి బయటికి నెట్టేస్తాడు, బయట విషయాన్ని పట్టించుకోడు. మళ్ళీ వచ్చేసి తన కంటి యొక్క చూపు తన బ్రుకుటి మీద కేంద్రీకరిస్తాడు, తన ముక్కులోంచి పీల్చే గాలిని సమానంగా పీల్చుకొని సమతాస్థితిలో ఉంచుకుంటాడు. అటువంటి వాడు మోక్షపరాయణ, మోక్షం కోసంగా ప్రయా అదే ధ్యాసగా ఉంటాడు. అటువంటి వాడికి సదా ముక్త ఏవహ, వాడే నిజమైన ముక్తి పొందేవాడు, ఎల్లప్పుడూ ముక్తి పొందేవాడు, జీవన్ముక్తుడు అవుతాడు. బతికి ఉండంగా మోక్షాన్ని పొందుతాడు, మరణించిన శరీరాన్ని వదిలిపెట్టినా కూడా మోక్షమే పొందుతాడు అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే యోగ శాస్త్రం గురించి చెప్తున్నారు ఈ శ్లోకాల ద్వారా.
దీనికి మనం ఒక ఉదాహరణ తీసుకుందాం. రెండు ఉదాహరణ తీసుకొని, ఒకటి బయట విషయాలకు బాహ్య విషయాల్ని వదిలేయాలన్నారు. బాహ్య విషయాలకు ఒక ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు ఎక్కడన్నా మనకి ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, ఎక్కడో ఫ్లైట్ పడిపోయింది అన్నప్పుడు అయ్యో అంటాం. కానీ మన మనసులో దిగే తీసుకొని ఏడుస్తామా? గుక్క పెట్టి ఏడ్చి ఇంట్లో పనులన్నీ ఆపేస్తామా? చెయ్యం. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మనం ఇంకేదన్నా మనం దాంట్లో మన దగ్గర బంధువులు ఉందంటే ఇంకొంచెం ఎక్కువ బాధపడతాం. ఇంకా మన వాళ్ళే అక్కడ ఉంటే ఇంకా ఎక్కువ దిగులు పడతాం, ఇంకా ఎక్కువ ఏడ్ చేస్తాం. అప్పుడు ఇవన్నీ ఎక్కడో జరుగుతున్నాయి, కానీ నువ్వు ఎక్కడ బాధపడుతున్నావు? నువ్వు ఎక్కడ కూర్చొని బాధపడుతున్నావు? లోపలికి తీసుకొని బాధపడుతున్నావు. ఎక్కడో ఉన్న విషయాన్ని లోపలికి తీసుకో. నీ ఇంటి విషయం నీ ఇంట్లో వాళ్ళంటే మనసులో తీసేసుకుంటున్నావు. అంటే బయట విషయాలన్నింటినీ అని ఏం చెప్తున్నాడు? బాహ్యం బహికృత్వ, బయటికి నెట్టేయమంటున్నాడు. లోపలికి తీసుకునేవాడు అంటే బయటికి నెట్టేయమంటున్నాడు. అంటే బయట విషయాల వల్ల నీకు దుఃఖము సుఖము రెండు కలుగుతున్నాయి. అటువంటి బయట విషయాల్ని బయటకే నెట్టేస్తే లోపల ప్రశాంతత వస్తుంది. ఆ ప్రశాంతత సాధించాలంటే ముందు నువ్వు చేయాల్సింది అని చెప్తున్నాడు. ఏం చేయాలట? ఇంద్రియాలను నిగ్రహించాలి ఫస్ట్. ఇంద్రియాలు నీవు నువ్వు చెప్పినట్టుగా వినాలి. రెండు మనసు, తర్వాత బుద్ధి, ఆ తర్వాత వాటి బంధించడమే కాకుండా వాళ్ళకి ఏముండాలా? భయం ఉండకూడదు, కోరిక ఉండకూడదు, భయం ఉండకూడదు, కోపం ఉండకూడదు. ఇలాంటివన్నీ ప్రాక్టీస్ చేసుకొని అవన్నీ వచ్చిన తర్వాత వాడు ఏం చేయాలా? కళ్ళు మూసుకొని కూర్చొని ఆ కళ్ళు కూడా పూర్తిగా మూయకుండా అరకన్ను మూసి ఆ కన్ను కూడా తన నుదుటి తన యొక్క భ్రుకుటి మధ్య భాగంలో ఉండే భాగం మీద కాన్సన్ట్రేషన్ చేసి ఉంచుకుంటే ఆ ధ్యానం చేసినట్టయితే వాడికి మోక్షం వస్తుంది. బతికి ఉండంగానే వాడు ముని. ముని అంటే మానశీలుడు. మానం అంటే మంత్రాన్ని మానం చేస్తాడు. కానీ మన ముని ఆ స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత చేయగా చేయగా వాడే సమాధి స్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? ఆ మంత్రమే వాడైపోతాడు. కాబట్టి దాంట్లో అంతర్లీ మునిలో లీనమైపోతుంది ఆ మంత్రం. కాబట్టి అటువంటి స్థితికి వెళ్ళిపోతాడు ఆ యోగి అయిన వాడు అనే విషయాన్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. ఇప్పుడు బయట వాటికి ఉండే విషయం చెప్పుకున్నాం. ఇంకొక విషయం ఎగ్జాంపుల్ తెలుసుకుంటే మనకి శ్లోకం అర్థమైపోతుంది. ఇంకొక విషయం, ఇప్పుడు మనకి చెరుకు గడ ఉంది, దాంట్లో తీపి ఉంది అని మనం తెలుసుకున్నాం. తీపి ఉంది అని తెలుసుకున్న తర్వాత ఏం చేస్తాం మనం? మనకు సాధ్యమైతే పంటితో దాన్ని తీసుకొచ్చుకొని పంటితోనే కొరికి పైది చెక్కు తీసేసి బాగా నమిలి నమిలి పిప్పి ఉమ్మేస్తాం, చేయగలం.
అది ఒక పద్ధతి. ఇంకా దానికి రెండో మెట్టు ఏంది, పిల్లకాయలు ఉంటారు, వాళ్ళు తీసుకొని కొరికి తినలేరు. అప్పుడు ఏం చేస్తాం, బాగా సన్న ముక్కలు చేసి ఇస్తాం. వాళ్ళు నవిలి బాగా ఆ రసాస్వాదం చేస్తారు. అంతకన్నా ఈజీ మెథడ్ ఏందో ఆలోచిస్తాం. అప్పుడు ఏమి ఈజీ మెథడు, ఆ మిషన్లో పెట్టి రసం తీసి ఆ రసం గుట్ట గుట్ట తాగేస్తాం. మూడింట్లో తీసుకున్న పదార్థం ఒకటే, కానీ చేస్తున్న పని వేరే, అంతేనా? కానీ దాంట్లో ఉన్న విషయం ఏంది, ఇప్పుడు ఒక రుచికరమైన పదార్థం కోసమే నువ్వు అంత కష్టపడాలి. అటువంటిది నీలో ఉన్న మధురమైంది, ఆనందమైన సత్ చిత్ ఆనందంగా ఉన్నటువంటి ఆ పరమాత్మను చేరుకోవాలంటే మనము కూడా అలాగ అంత కష్టపడాలి. ఒక చెరుకు గడలో ఉండే మాధుర్యం కోసం ఏ విధంగా కష్టపడ్డామో ఆ విధంగా కష్టపడాలి. మళ్ళీ ఇంకో ఇంకోటి, మనకు ఒక స్వీట్ తినాలనుకున్నాం, స్వీట్ ప్యాకెట్ మన ఇంటికి వచ్చింది. అప్పుడు ఏం చేస్తాం, పైన అట్ట తీసేసి ఆ లోపల ఉండే మళ్ళీ ప్లాస్టిక్ అట్ట తీసేసి దాంట్లో మళ్ళీ ఆ స్వీట్లకు ఉండే రేపర్ తీసేసి అప్పుడు తింటాం. అంటే ఎంత ప్రాసెస్ జరిగింది, పైనవన్నీ తీసే తప్ప లోపల ఉండే మధుర పదార్థం మనకు రాలేదు. మన కంచంలోకి వచ్చే ఫుడ్ కూడా, ఆహారం కూడా ఎలా వస్తుందో ఇప్పుడు నిర్మల గారు మనకి చెప్తారు పంట విషయం.
వరి పంట గురించి ఫస్ట్ ఒడ్లు నానబెట్టుకుంటాము, దాన్ని మొలక కట్టుకుంటాము. మూడు రోజులు మొలక వచ్చేదానికి త్రీ డేస్ పడుతుంది. ఆ లోపల నీళ్ళంతా పెట్టి దాన్ని దుక్కి దున్నుకుంటాము. ఆ మొలకొచ్చిండే వడ్లను నారుగా చల్లుకుంటాం. ఆ నారు పైరుగా వచ్చేదానికి నెల రోజుల నుంచి నలభై రోజుల వరకు పడుతుంది. ఆ దాన్ని దుక్కి మళ్ళీ నీళ్ళంతా బట్టి బాగా దుక్కి దున్నేసి పెట్టుకుంటాం. ఆ నారు కోసుకొని పోయి నాట్లు వేస్తాం. నాట్లు వేసిన ఇరవై రోజులకు దాంట్లో కలుపు అంతా తీసేస్తాం. నీళ్లు ప్రతిరోజు వరి పంటకు నీళ్లు ఎప్పుడు నిల్వ ఉండాలి. ఆ అవసరాన్ని బట్టి ఎరువులు, చీడ పడితే చీడపోరు మందులు కొట్టాలి. వరిని బట్టి విత్తనాన్ని బట్టి మూడు నెలల నుంచి నాలుగు నెలల వరకు పంట వస్తుంది. పంట వచ్చేసిన తర్వాత నీళ్లు పెట్టడం నిలిపేస్తాము. మళ్ళీ అది డ్రై అయినాక, ముందు పాతకాలంలో అయితే మనుషులు కొడవళ్ళు తీసుకొని కోసి చాలా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు మిషనరీస్ అంతా వచ్చేసాయి కాబట్టి మిషన్లతో ఒడ్లు కోసేసి ఒడ్లు వేరుగా గట్టి వేరుగా వేస్తాం. వాటిని ఎండబెట్టుకొని బాగా ఎండిన తర్వాత ఒడ్లను ఇంటికి చేర్చుకుంటాం.
చూసారా, వ్యవసాయ పద్ధతిలోనే ఇంత ప్రాసెస్ ఉంది. ఇంత చేస్తేనే మనకు మన కంచంలోకి అన్నం వస్తుంది. కాబట్టి మనము తినే మధుర పదార్థం మన లోపలికి వెళ్ళాలంటేనే ఇంత ఉంటే, మన లోపలే కూర్చున్న పరమాత్మను చూడాలంటే కూడా మనం కూడా ఇంత ప్రాసెస్ చేయాలి. కానీ దీంట్లో కూడా మనకు భగవంతుడు లోపలే ఉన్నాడన్న విషయం తెలుసుకోవడమే ఆలస్యం. తెలుసుకున్న తర్వాత దాన్ని అనుభవంలోకి ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాం మనము? దానికి కూడా ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒకటి సమాసా ఉంది. సమాసా ఏం చేస్తాం, చాలా మంది ఆ పైనుండే లేయర్ మాత్రం తింటారు, లోపలిది తినరు. అలాగే మా పెద్ద పెద్ద ఇవి ఉంటాయి కదా, పూర్ణాలు. ఆ పూర్ణాలు కూడా కొంతమందికి పైనుండే కరకర అది తినేస్తారు, లోపల పదార్థం వదిలేస్తారు. మనం అట్లా ఉన్నాం. ప్రపంచ విషయాలన్నీ పై పై నుండే వాటిని చూసుకుంటూ లోపలుండే ఆత్మ దాకా మనం వెళ్ళడం లేదు. అదే మనం చేస్తున్న పని. అది పోగొట్టుకోవడానికి ఉండే యోగశాస్త్ర ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని మనకు ఈ శ్లోకాల ద్వారా అందిస్తున్నారు పరమాత్మ. అంటే మనం బయట మనం తీసుకునే మధుర పదార్థానికి అంత శ్రమపడాల్సి వస్తే మనలోనే కూర్చున్న ఆత్మతత్వాన్ని, ఆ ఆనంద సత్ చిత్ ఆనంద స్వరూపాన్ని చూడాలంటే మనం ఏ విధంగా ఉండాలి అనే దానికి గైడెన్స్ ఇస్తున్నారు ఈ శ్లోకాన్ని, ఈ రెండు శ్లోకాల్ని. ఏం చేయాలి? మొదట బయట నుంచి తీసుకునే విషయాన్నిటి కూడా బయటికి నెట్టేయాలి. లోపలికి వస్తున్న విషయాన్నింటిని కూడా బయటికి నెట్టేయాలి. మొట్టమొదటి సందేశం అది. తర్వాత రెండో రెండో శ్లోకంలో ఏం చెప్పాడు? ఆ ఇంద్రియాలు నీ స్వాధీనంలోకి రావాలి, నువ్వు చెప్పినట్టు అవి వినాలి, నీ మనసు నువ్వు చెప్పినట్టు వినాలి, నీ బుద్ధి నువ్వు చెప్పినట్టు వినాలి. మళ్ళీ ఆ భయము, కోరిక ఉండకూడదు, భయం ఉండకూడదు, కోపం ఉండకూడదు. ఇవన్నిటినీ జయించిన వాడు ఎవరైతే ఉంటాడో అలాంటి వాడు ముని అవుతాడు. ఆ ముని అయిన వాడే ఈ ధ్యాన ప్రక్రియ చేయగలుగుతాడు. ఆ ధ్యానం ఎలా చేయాలంటే చెప్పేస్తున్నారు. ఎలా చేయాలంటే ఇవన్నీ సాధించిన వాడు చేయాల్సిన ధ్యాన ప్రక్రియ, మనలాంటి వాడు కాదు. అలాంటి స్థితికి వెళ్ళిన వాడు ధ్యానం చేస్తాడు. ఎలా చేస్తాడు వాడు? వాళ్ళు కళ్ళు మూసుకొని వాడి యొక్క భృకుటి మధ్య మధ్యలో ఉండే భాగాన్ని చూస్తూ అర్ధనిమీలిత నేత్రాలతో చూస్తూ వాడు ధ్యానం చేయగలుగుతాడు. అటువంటి స్థితి వాడు చేరుకుంటాడు అనే సందేశాన్ని మనకు ఈ రెండు శ్లోకాల ద్వారా తెలియజేస్తున్నారు పరమాత్మ. ఈ రోజు మనం భగవద్గీతలో ఉండేటువంటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.